అందజేసిన సమాచారం ఆధారంగా జిల్లా వారీగా ఎంపికైన అభ్యర్థుల జాబితాను అనుబంధంగా పంపిస్తున్నాము. G P O నియామకాల కోసం ఒక నమూనా ఆర్డర్ టెంప్లేట్ కూడా జత చేయబడింది. కలెక్టర్లు దానిని అవసరమైన మార్పులతో ఉపయోగించి నియామక ఉత్తర్వులు జారీ చేయవలసిందిగా కోరబడుతున్నారు. రెండు. గ్రామ రెవెన్యూ అసిస్టెంట్లు VRAs G O No ఎనభై ఒక్క మరియు ఎనభై ఐదు ప్రకారం రెవెన్యూ విభాగంలో జూనియర్ అసిస్టెంట్లుగా తిరిగి నియమించబడ్డారు. అవసరమైన చోట వీరిని తాత్కాలికంగా ఇన్ఛార్జీ జీపీఓలుగా నియమించాలి. అదేవిధంగా, రికార్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నలో అర్హత కలిగిన వారిని కూడా తాత్కాలికంగా వినియోగించవచ్చు. ఈ తాత్కాలిక నియామకాలు కొత్త ఆదేశాలు వచ్చే వరకు మాత్రమే అమలులో ఉంటాయి. మూడు. జిల్లా కలెక్టర్లు పూర్వం ఏర్పాటైన అన్ని క్లస్టర్లలో అర్హులైన జీపీఓలను నియమించాలి. అర్హుల సంఖ్య క్లస్టర్ల కంటే ఎక్కువైతే మిగిలిన వారిని అవసరాన్ని బట్టి గ్రామాల వారీగా పంపిణీ చేయాలి. నాలుగు. G P O నియామకాలు పూర్తిగా మెరిట్ ఆధారంగా జరగాలి. కౌన్సెలింగ్ ప్రక్రియ పారదర్శకంగా ఉండాలి. ఫిజికల్గా హ్యాండిక్యాప్ ఉన్నవారు, దంపతులు, మెడికల్ గ్రౌండ్స్, సింగిల్ ఉమెన్లకు ప్రాధాన్యం ఇవ్వాలి. ప్రతి మండలంలో సమానంగా నియామకాలు జరగాలి. ఐదు. స్క్రీనింగ్ టెస్టులో పాల్గొని అర్హత సాధించిన వారినే నియమించాలి. నోటిఫికేషన్లో పేర్కొన్న అర్హతా నిబంధనలను తప్పకుండా పాటించాలి. ఆరు. ఎంపికైన వారిని వారి స్థానిక నియోజకవర్గంలో నియమించకూడదు. ప్రత్యేక సందర్భాల్లో నియమించాల్సి వస్తే కనీసం వారి స్వస్థల మండలంలో నియమించరాదు. నియామకాలు జిల్లా అంతటా సమానంగా విస్తరించేలా చూడాలి. నియామక ఉత్తర్వులో వ్యక్తి లోకల్, నాన్ లోకల్ అని స్పష్టంగా పేర్కొనాలి. నియమించిన వారి సంఖ్యపై ఒక రిపోర్టు కూడా పంపించాలి. ఏడు. ఎంపికైన అభ్యర్థుల జాబితా అన్నెక్ష I two three పంపబడింది. వాటిని అనుసరించి నియామకాలు చేపట్టాలి.